భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా సింహరాశి వారి కోసం తెలుసుకుందాం. సింహరాశి వ్యక్తిత్వం. సింహరాశి వారు స్వాభిమానం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం కలవారు. వీరు జన్మాంతం నాయకులు. ఏ సమూహంలోనైనా ముందుండాలనుకుంటారు. సూర్యుడి ప్రభావం వల్ల వీరిలో ధైర్యం, దాతృత్వం, గౌరవం ఎక్కువగా ఉంటుంది. వీరు గౌరవాన్ని కోరుకుంటారు, కానీ ఇతరులను కూడా గౌరవిస్తారు. నమ్మకం కలిగిన కానీ అహంకారం తక్కువగా ఉంటే మరింత విజయవంతులు అవుతారు. 1. మనసు, భావోద్వేగాలు. వీరు ప్రేమలో నిజాయితీ, లోతైన అనుభూతి చూపిస్తారు. ఒకసారి నచ్చిన వ్యక్తిని జీవితాంతం మర్చిపోలేరు. కానీ అసత్యం, ద్రోహం అస్సలు సహించలేరు. 2. బుద్ధి, ఆలోచన. సింహరాశి వారు చురుకైన మేధస్సు, సృజనాత్మక ఆలోచనలు, దూరదృష్టి కలవారు. వీరు ఇతరులను ప్రేరేపించే సామర్థ్యం కలిగి ఉంటారు. మేనేజ్మెంట్, రాజకీయాలు, సినిమాలు, ఆర్మీ, బిజినెస్ వంటి రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. 3. వృత్తి, ఆర్థిక స్థితి. వీరు నాయకులు, నిర్ణయాధికారులు, ఆర్గనైజర్లు అవుతారు. సూర్యుని ప్రభావం వల్ల వీరి ఆర్థిక స్థితి సాధారణంగా బాగుంటుంది. బిజినెస్, అడ్మినిస్ట్రేషన్, సర్కారు ఉద్యోగాలు వీరికి అనుకూలం. 4. దౌర్బల్యాలు. అహంకారం, కోపం, గర్వం కొన్నిసార్లు వీరి విజయానికి అడ్డుగా మారవచ్చు. తమ అభిప్రాయాన్ని ఇతరులపై రుద్దే అలవాటు ఉంటుంది. చిన్న చిన్న విమర్శలను సహించలేరు. 5. బలాలు. ఆత్మవిశ్వాసం, నిజాయితీ, నాయకత్వం, ధైర్యం, దాతృత్వం. 6. ఆధ్యాత్మిక సూచనలు. సూర్యారాధన వీరికి అత్యంత శుభప్రదం. మాణిక్యం ధరించడం శక్తి, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఆదివారం పూజ, దాన ధర్మాలు చేయడం ద్వారా దోషాలు తగ్గుతాయి. 7. శుభమంత్రం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః. ఈ మంత్రం సింహరాశి వారికి శక్తి, ఆరోగ్యం, విజయాన్ని ప్రసాదిస్తుంది. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.